అంటే మీరు ఏంటి మీ ఉద్దేశం మీ పార్టీలో జరుగుతున్న పరిణామాల మీద? అంటే ఇవన్నీ నష్టం చేస్తే కానీ మీరు bandisanjay గారి మీద etelarajender గారు కొడక అని కామెంట్, ఇవన్నీ మంచి పరిణామాలు కావాలే.
ఇగో my dear Srinivas, Rajagopal Reddy ఏం చేస్తున్నాడు? రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుంది? కొండా మురళి గారు ఏం చేస్తుర్రు? కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు? కవిత గారు ఏం చేస్తున్నారు? కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? చెప్పవు. ఓ పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడున్న అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంతకుముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా. దూరం పోనీయద్దు,
అంటే మీరు స్పెసిఫిక్ ఒక కాల్ ఇస్తున్నారు కదా, అందుకు అడుగుతున్నారు.
దూరం పోనీయద్దు. అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ చూసుకోవాలా. అది వాళ్ళు part and parcel of any political party. ఏమి ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కాదు, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అవసరం పడితే అంత దూరం ఎందుకు పోయింది అనుకుంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకోవాలా, central party neutral enquiry commission వేసుకోవాలా. ఇవన్నీ జరిగే విషయాలే కదా, అన్ని పార్టీలలో జరిగే విషయాలు.
రాజాసింగ్ మళ్ళీ పార్టీలోకి వస్తున్నారు, రావాలి అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది, ఏమంటున్నారు?
రాజాబాయి ఎక్కడున్నా we respect him. He is an ideological man.